హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా మొన్న త్రీ డేస్ అయితే పాపకి స్కూల్ లేదు, ఇంకా నిన్ననైతే స్కూల్ ఉందండి. ఇంకా పొద్దున్నే లేచేసాను. లేచి ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చానండి. ఇల్లు అదంతా ఊడ్చేసి ఇంకా ఒక సైడ్ ఏమో హాట్ వాటర్ పెట్టుకున్నాను స్టవ్ మీద నా కోసం. తర్వాత అయితే ఇక్కడ రైస్ కడుగుతున్నానండి. ఇంకా స్కూల్ ఉందని చెప్పాను కదా, ఇంకా బాక్స్ ప్రిపేర్ చేయాలి పొద్దున్నే. సో అందుకనేసి నిన్న స్కూల్ ఉంది కానీ మేమే పంపించలేదండి. ఇంకా సెలబ్రేషన్స్ అలా ఉంటాయి, ఎందుకులే పంపించి వేస్ట్ అనేసి ఇంట్లోనే నార్మల్గా రెడీ చేసేస్తానండి.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇంక ఈరోజు అయితే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేద్దాం అనుకుంటే మా పాప అయితే క్యూట్గా నాన్న ఇడ్లీ తేనా బయట అనేసి అంటుంది. సో ఇంకా మా హస్బెండ్ అయితే వద్దులే ఉప్మా ఇంకా, కానీ అంత ముద్దుగా అడిగితే తేకుండా ఎలా ఉంటాను అనేసి ఇంక బయటకైతే అయితే వెళ్ళారండి తేవడానికి. ఏం కావాలి నాన్న నీకు? ఏం కావాలి? ఏం కావాలి టిఫిన్? ఏం టిఫిన్ కావాలి?
ఇది ఇది టూ
ఎవరిని అడిగినా? టూవా? నాన్న తెస్తా అన్నాడా? ఏమని చెప్పినావు నాన్నకి?
బాయ్ తల్లి.
ఆహా, నాన్న ఇడ్లీదే నాన్న అని చెప్పినావా? ఏమని చెప్పినావు?
ఇది తినాలంటుంది.
ఎవరంటారు?
నాన్న పిట్టి నాన్న
మంచి నాన్న, మంచి నాన్న.
వచ్చిండు
ఎవరు వచ్చిర్రు?
నాన్న
రాలే, ఇప్పుడే పోయిండు కదా.
నాన్న.
ఇంక ఇక్కడైతే హాట్ వాటర్ అయ్యాయండి బియ్యం కడిగేలోపు. ఇంకా అవైతే పోసుకుంటున్నాను గ్లాస్లోకి అయితే. ఇందాక చెప్పాను కదా, మా పాప అయితే ఉప్మా చేస్తాను అనుకున్నానండి నేనైతే. క్యారెట్ అవి వేసి ఉప్మా ఇష్టం కదా తనకనేసి. ఇంకా తనేమో వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి ఇడ్లీ తేనానా, ఇడ్లీ తింటానానా అనేసి అడుగుతుంది. బయట తేనానా అని ఫస్ట్ టైం అడిగిందండి. అసలు ఎంత క్యూట్గా అడిగిందో. పిల్లలంతా ముద్దు ముద్దుగా అడిగితే ఇంకా కాదనగలమా చెప్పండి. ఇంకా మా హస్బెండ్ బాబుని తీసుకొని వెళ్ళి బయటకైతే బ్రేక్ఫాస్ట్ తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఇక్కడేమో ఒక సైడ్ బాయిల్డ్ ఎగ్స్ పెడుతున్నానండి బాబు కోసం, మా కోసం అయితే. పాప ఎలాగూ తినదు. ఇంకా బాక్స్లోకి అయితే ఈరోజు క్యారెట్ కర్రీ చేద్దామనేసి క్యారెట్లు అన్నీ తీసి బయట పెట్టి అయితే పీల్ చేసుకుంటున్నానండి. మా హస్బెండ్ వచ్చే గ్యాప్లో అయితే అసలు ఎంత క్యూట్గా అడిగిందో అండి మా పాప అయితే. ఇప్పుడు ఇప్పుడే మాటలు వస్తున్నాయి ముద్దు ముద్దుగా, భలే అనిపిస్తుందండి. ఈ మాటల కోసం అయితే ఎంత వెయిట్ చేసామో మేమైతే తన ముద్దు ముద్దు మాటల కోసం అయితే. ఇడ్లీ తేనానా, ఇడ్లీ తేనానా అనేసరికి ఇంకా మా హస్బెండ్ అయితే ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. సో ఇంకా తను అడిగినాక తేకుండా ఉంటానా అనేసి అయితే ఇంకా వెళ్ళారు బయటికి అయితే తీసుకొస్తా అనేసి. ఇంక ఇక్కడైతే నేను క్యారెట్ అదంతా పీల్ చేసుకుంటున్నానండి. ఇంకా నేను ఎప్పుడైనా క్యారెట్ గ్రేట్ చేసే కర్రీ చేస్తానండి. ఆ పీసుల్లా కర్రీ చేసే కంటే ఇలా చేస్తేనే నాకైతే నచ్చుతుందండి. ఇంకా కలిపి పెట్టొచ్చు పాపకైతే బాక్స్లోకి. ఇంకా ఇంకొకటి చెప్పాలండి, క్యారెట్ రైస్ బా పాపకైతే బాక్స్లో పెట్టాను కదా నిన్న. ఇంకా క్యారెట్ రైస్ అయితే బాగుందనేసి వాళ్ళ ఫ్రెండ్ కూడా అడిగిందటండి. ఇంకా పక్కన పాప అడిగితే వాళ్ళ టీచర్ తీసి ఇంకా ఆ పాపకు కూడా కొంచెం పెట్టిందంట. సో ఇంకా మా హస్బెండ్ ఏమో పాప మొత్తం తింటుందా ఏమైనా పడేస్తుందా అనేసి నిన్ననే అడిగారట అండి టీచర్ని అయితే. అడిగితే ఇంకా తనైతే క్యారెట్ రైస్ అయితే కొంచెం పక్కన పాపకు పెట్టాను సరే ఏమనుకోకండి అంటే, అయ్యో మేడం దాంట్లో అనుకోవడానికి ఏముంది, పడేయకుండా వేస్ట్ చేయకుండా ఎవరు తింటే ఏంటి, పడేస్తేనే బాధ అనిపిస్తుంది కానీ ఇంకా అన్నం ఎవరు తింటే ఏంటి, ఇంకా నచ్చినప్పుడు పెట్టండి మేడం అనేసి అన్నారంట. నాకు కూడా హ్యాపీగా అనిపించిందండి. కానీ మా మా పాపది వేరే వాళ్ళు షేర్ చేసుకున్నారంటే ఎందుకో ఎక్కడో హ్యాపీనెస్ అనిపించింది. పడేస్తే ఏమొస్తుంది చెప్పండి, తిన్నా కానీ కడుపు నిండుతుంది కదా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే క్యారెట్ మొత్తం పీల్ చేశాకైతే ఇంకా గ్రేట్ చేసుకుంటున్నానండి దీంతో అయితే. ఇంకా ఇదంతా గ్రేట్ చేసుకొని ఇంకా పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత అయితే మా హస్బెండ్ బయట నుంచి బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాడు, అదైతే పిల్లలిద్దరికీ పెట్టించానండి. మా హస్బెండ్ తినిపించేశారండి పాపకి ఇంకా బాబుకి అయితే. సో వాళ్ళ డాడీ తినిపిస్తుంటే హ్యాపీగా తిన్నారండి పిల్లలైతే. ఇక్కడ చూడండి, ఇది చెప్పాను కదా తీసుకొచ్చారని, ఇంకా ప్లేట్లో పెట్టి అయితే ఇస్తున్నానండి. దీంట్లో వచ్చే సాంబార్ అంటే మా పాపకైతే ఫుల్ ఇష్టం అండి. అదైతే స్పూన్తో మంచిగా తాగుతూ ఉంటుంది, అందుకనేసి ఇంకా బౌల్లో పోసి ఇచ్చేసానండి. ఇడ్లీ అయితే ఇంకా ట్రేల దాంట్లో ఉంటుంది కదా ఆ ప్లేట్లలో, అందులోనే వచ్చిందండి. ఇంకా మళ్ళీ ప్లేట్లో పెట్టడం ఎందుకనేసి అందులోనే ఉంచాను. చట్నీ తక్కువగా తింటారు, ఈ సాంబార్ ఎక్కువ తాగుతుందండి పాప అయితే. సో ఇంకా పోసి ఇచ్చేసాను స్పూన్ వేసి, హ్యాపీగా తిన్నదండి ఇడ్లీ అయితే. మామూలుగా ఇంట్లో చేస్తేనైతే అసలు తిననే తినదు సరిగా. నేను నిన్న నానబెడదాం అనుకున్నాను, మర్చిపోయానండి టిఫిన్కి అయితే. ఇంకా ఈరోజు నానబెట్టాలి, అసలు నిన్న కూడా మర్చిపోయాను. అంటే ఈ వీడియో తీసేటప్పుడు పాప ఇడ్లీ అడిగింది కదా, నానబెడదాం నానబెడదాం అనుకున్నాను, ఏదో ఒక హడావిడిలో అయితే మర్చిపోయానండి. సో ఇంక ఇక్కడైతే వాళ్ళకి అది పెట్టించేసానండి. ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. తింటూ ఉంటే అయితే ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయండి. ఎగ్స్ అయితే పక్కన పెట్టేసి అదే స్టవ్ మీద అయితే బాబుది వాటర్ బాటిల్ ఉంటుంది కదా అదైతే మరగబెట్టానండి. తర్వాత అయితే స్టవ్ మీద ఇంకొక సైడ్ పాలు పెట్టేశానండి. ఇంకా పాలు బాబు తాగుతాడు, ఇంకా కొన్ని పాలేమో తోడు పెడదామనేసి ఇంకా అవి కాగుతూ ఉంటే ఇక్కడ కర్రీలోకి అయితే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. క్యారెట్ కర్రీలోకి అయితే ఈ పచ్చిమిర్చి అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, మొన్న తీసుకొచ్చాడు మా హస్బెండ్, అస్సలు బాగాలేవండి. ఇంకా అయిపోయాయి కూడా ఈ రోజుతో అయితే. అసలు కారం ఉండట్లేవు, ఏ పచ్చిమిర్చి అయినా కానీ ఎన్ని వేసినా కానీ అసలు కారం అనిపించట్లేవండి కర్రీస్ అయితే. కొంచెం పిల్లలు మంచిగానే తింటున్నారు కానీ మా హస్బెండ్ అయితే అసలు ఒక్క కర్రీ టేస్ట్ ఉండట్లేదు, ఇంకా చట్నీ కూడా టేస్ట్ ఉండట్లేదు అనేసి అంటున్నారండి.
కారం ఏమో అవి ఎక్కువ వేస్తేనేమో ఇంకా కడుపులో మండుతుందేమో అనేసి వేయట్లేదు, తక్కువ వేస్తేనేమో అవి కారం ఉండట్లేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, జస్ట్ ఒకటే సైడ్ కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇంకా వాటిని అయితే మధ్యలో కూడా కట్ చేసుకోవట్లేదండి. మా హస్బెండ్కి ఏమో ఆ క్యారెట్ తురుము చూస్తే భలే అనిపించిందంట, వచ్చి కొంచెం నోట్లో పెట్టుకొని వెళ్తున్నారు. ఇంక ఇక్కడైతే బాబుది బాటిల్ మరగగానే దించేసి అదే స్టవ్ మీద రైస్ పెట్టానండి. ఇంకా కర్రీ చేద్దామంటే ఆయిల్ అయిపోయింది అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఈ ఆయిల్ ఎక్స్ట్రాక్టర్ ఉంది కదా దాంతో అయితే తీయమన్నాను. ఈసారి మీకు వీడియో తీసి క్లారిటీగా చూపిద్దాం అనుకుంటే పిల్లలు అస్సలు ఒకటే వాళ్ళు ఎగ్జైట్మెంట్తో చూస్తున్నారండి తీస్తుంటే. అక్కడ వీడియో తీయడానికి కూడా లేదు, మళ్ళీ అటు ఇటు అంటే ఆయిల్ ఎక్కడ కింద పడుతుందో అనేసి మా హస్బెండ్ పిల్లల్ని పట్టుకోమంటే ఇంకా పిల్లల్ని పట్టుకున్నానండి. వీడియో అయితే ఏం తీయలేదు. ఇక్కడైతే ఆయిల్ తీసాకైతే ఆయిల్ ఎక్స్ట్రాక్టర్ ఉంది కదా దాంట్లో కొంచెం ఆయిల్ ఉండిపోతుందండి. ఆ ఆయిల్ ఈ గిన్నెలోకి పోస్తే ఈ కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వచ్చిందండి. ఇంకా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తాను. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకొని ఇంకా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్నాను. తర్వాత అయితే క్యారెట్ వేసుకున్నానండి. క్యారెట్ తురుము వేసుకొని అయితే మంచిగా పచ్చి పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది, లేదనుకో మాడిపోతుందండి ఫుల్ పెట్టుకున్నాం అనుకో. సో అందుకనేసి సిమ్లో పెట్టుకొని కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోవాలండి. మా హస్బెండ్ అయితే ఈ కర్రీ తినుకుంటూ నిన్ననైతే ఎంత బాగుంది కలర్ఫుల్గా, అన్నంలో కలుపుకుంటే కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, కళ్ళకు మంచిగా చూడ్డానికి బాగా అనిపిస్తుంది అనేసి అన్నారు. టేస్ట్ కూడా బాగుంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా క్యారెట్ మన కళ్ళకు కూడా చాలా మంచిది కదా, వారానికి ఒక్కసారి అయినా తినాలండి. ఇంకా నాలాంటి సైట్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ తినాలి. ఇంక ఇక్కడైతే పాపకి స్నాక్స్ కోసం అయితే పాప పైనాపిల్ ఉంటుంది కదా అది కట్ చేస్తున్నానండి. నిన్న తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. చూడండి ఒక్కటి సెవెంటీ ఫైవ్ రూపీస్ అట, సగం కంటే ఎక్కువ పాడైపోయిందండి. నాకైతే ఫుల్ బాధ అనిపించిందండి, వామ్మో సెవెంటీ ఫైవ్ రూపీస్ ఒక నాలుగు ముక్కలు కూడా సరిగా రాలేదనేసి. ఇంకా నేను ఇందాక కర్రీ ప్రిపేర్ చేసి వెళ్ళి పాపకు స్నానం అదంతా చేపించి రెడీ చేశానండి. ఇక్కడ చూసారు కదా మా పాప అయితే రెడీగా ఉంది బాక్స్ పెట్టమనేసి. ఇంకా తన తింటదో తినదో అని ఫస్ట్ అయితే ఒక కట్ చేసి ఒక ముక్క ఇచ్చానండి. ఇంకా బాగానే తిందండి. ఇంకా బాక్స్లోకి పెట్టు మమ్మీ అనేసి అడుగుతుంది. సరే ఇంకా స్నాక్స్లోకి పెడదాంలే అనేసి అయితే ఇదే కట్ చేసి అయితే పాపకు పెట్టేశానండి. ఇంకా స్కూల్లో కూడా మంచిగా అన్నీ తినేసి ఖాళీ బాక్స్ అయితే ఇంటికి తీసుకొచ్చింది. ఇక్కడ చూసారు కదా ఎంత వేస్టేజ్ పోయిందో. కానీ పైనాపిల్ అయితే ఎంత అది ఖరాబ్ అయినా కానీ స్మెల్ అయితే బ్యాడ్గా రాదండి. స్మెల్ ఎంత బాగా వస్తుందో కదా, నాకైతే చాలా ఇష్టం అండి పైనాపిల్ స్మెల్ అయితే. ఇంట్లో పెట్టాం కదా నైట్, మార్నింగ్ లేచి కిచెన్లోకి రాగానే ఇట్లా స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. నన్ను చూస్తేనే తినాలనిపించింది నాకైతే. ఇంక ఇక్కడైతే కట్ చేసి పీసులు అయితే పాపకి బాక్స్లోకి పెట్టేశాను. ఇంకా మిగతా చెత్త అంతా క్లీన్ చేశానండి. తర్వాత అయితే పాపకి స్నానం చేయించే కంటే ముందే ఇక్కడ గిన్నెలోకి అయితే రైస్ కర్రీ వేసుకొని వెళ్ళాను, వచ్చే వరకు చల్లారుతుందని. ఇంక ఇక్కడైతే చల్లారిపోయిందండి. కలిపి అయితే పాపకి బాక్స్ పెట్టేశాను. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? ఇంకా ఇందాకే పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఇంకా వెళ్ళగానే నేనైతే స్నానం చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసాను. పాప అయితే ఈరోజు చాలా ఎర్లీగా పడుకున్నాడు. ఇంకా మంచిగా కొంచెం ఇడ్లీ దోశ తిన్నాడు, కొంచెం పాలు తాగాడండి. కడుపు నిండితే మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టకుండానే పడుకుంటాడు, తినకుండానే చాలా ఇబ్బంది పెడతాడు. సో ఇంకా తనైతే పడుకున్నాడండి. ఇంకా పడుకొని కూడా దాదాపు హాఫ్ అన్ అవర్ దాటిపోయింది. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా నేను నా వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ తొందరగా లేస్తాడు బాబు. ఇంకా బాబు లేచేలోపు అయితే వీడియో ఎడిటింగ్ పని కంప్లీట్ చేసుకుంటానండి. ఇంకా అది చేసుకునే లోపు వాషింగ్ మిషన్లో బట్టలు అవుతాయి, ఇంకా అవి ఎండేసుకోవచ్చు. సో ఇంకా ఈరోజు పైనాపిల్ పెట్టానండి మా పాపకైతే. అసలు తింటుందో తినదో కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైము. స్నాక్స్కి అయితే కొంచెం ఇస్తే ఇంక ఇష్టంగానే తిన్నది, అందుకనేసి అది పెట్టానండి. ఒక్కటి సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. అసలు దాంట్లో చాలా వేస్టేజే పోయిందండి. అమ్మయ్య అమ్మో అనిపించింది నాకైతే. నాకైతే ఫుల్ ఇష్టం అండి పైనాపిల్. కానీ ఇంకా మా హస్బెండ్ ఎప్పుడు తీసుకురమ్మన్నా తీసుకురావట్లేదు, ఈరోజు అయితే తీసుకొచ్చారు.
ఇంకా నా వీడియో ఎడిటింగ్ పని అంతా అయిపోయే లోపు అయితే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ పడేసుకున్నాయండి. ఇంకా వీటిని ఎండేయడానికైతే బిల్డింగ్ పైకి వచ్చాను. చూడండి బయట అయితే ఎండ ఎంత ఎలా కొడుతుందో, ఇంకా ఫుల్గా గాలి కూడా వస్తుందండి. బట్టలు అయితే ఫాస్ట్గా ఎండుతాయి. సో అందుకనేసి పైకి అయితే వచ్చాను. ఇంకా మా బాబు అయితే ఈరోజు లేవలేదండి, కొంచెం తన కడుపు నిండుగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువసేపే పడుకుంటున్నాడు. లేదంటే ఈ పాటికి ఎప్పుడూ లేచేవాడు. నా ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయి నేను బాయ్ అని చెప్పేలోపు లేస్తాడండి. ఇంకా అలాంటిది ఈరోజు అయితే కొంచెం లేవలేదు ఫాస్ట్ ఫాస్ట్గా, అందుకనేసి పైకి అయితే వచ్చాను. వచ్చి ఈ బట్టలన్నీ ఎండేసుకున్నానండి. ఎండేసి అయితే కిందికి వెళ్ళి ఇంకా బోళ్ళు ఉన్నాయండి ఫుల్గా, ఇంకా బోళ్ళన్నీ వాష్ చేసుకోవాలి. ఇంకా నిన్న మొన్న రెండు రోజులు అయితే మంచిగా రెస్ట్ తీసుకున్నానని చెప్పాను కదా, ఈరోజు అయితే ఇంకా ఫుల్గా పని అవుతుందండి లేచినప్పటి నుండి. ఇంకా కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, కానీ మా పాప పుణ్యమా అని ఇంకా తను ఇడ్లీ తింటా అంటే బయట తీసుకొచ్చాము, లేదంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాల్సి వచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇంట్లోకి అయితే వచ్చేసానండి. వచ్చి రాగానే ఇంకా బోళ్ళే తోముతున్నాను, ఎందుకంటే బాబు ఇంకా లేవలేదు. తను లేవకుండా ఉన్నప్పుడే ఈ బోళ్ళన్నీ తోమేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా. మళ్ళీ తను లేచాక ఫ్రీగా తనతోటే ఉండొచ్చు టైం అంతా. అసలు ఎందుకు ఏడుస్తాడో తెలియదండి. ఒక్కొక్కసారి అయితే ఇంకా నేను కిచెన్లోకి వస్తుంటే కూడా ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా తనతోనే ఉండాలి, తనతోనే ఆడుకోవాలనే ఫీలింగ్ ఉంటుందండి బాబుకైతే. ఇంకా లేవగానే బాబుకైతే బాయిల్డ్ ఎగ్ తినిపించాలండి. పొద్దున తినిపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా టిఫిన్ చేశాడు, పాలు తాగాడు, ఇంకా అప్పుడే తినేటట్లు లేడండి. సో అందుకనేసి నెమ్మదిగా మళ్ళీ పడుకొని లేచాక తినిపిద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఈ ఆయిల్ ఎక్స్ట్రాక్టర్ చూసారు కదా, అసలు మేమైతే ఒక హండ్రెడ్ రూపీస్ ఏమో సేవ్ అవుతాయి అనుకొని ఆయిల్ డబ్ can ఉంటుంది కదండి, అది తీసుకున్నాము. ఇంకా మనం డబ్బులు సేవ్ చేద్దాం అనుకున్నప్పుడే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయండి. ఇంకా ఆ డబ్బాల నుంచి ఆయిల్ అయితే తీయరావట్లేదు. ఇంకా దానికోసమని వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి మళ్ళీ ఆయిల్ ఎక్స్ట్రాక్టర్ కొనాల్సి వచ్చిందండి. చూసారు కదా, ఇంకా మనం వంద రూపాయలు సేవ్ చేద్దాం అనుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ ఖర్చు అయిందండి. అలా ఉంటుంది ఒక్కొక్కసారి.
ఇంకా దీంతో ఆయిల్ తీస్తుంటే కూడా సరిగా రావట్లేదండి. అంటే తీసేటప్పుడు బాగానే వస్తుంది కానీ తీసాకైతే దాంట్లో చాలా ఆయిల్ ఉండిపోతుంది. ఇంకా మళ్ళీ దాన్ని అంతా జాగ్రత్తగా గిన్నెలో కొంపుకోవాల్సి వస్తుందండి. ఇంక ఇక్కడ దీని అయితే మళ్ళీ అలానే పెడితే మొత్తం జిడ్డు జిడ్డులా ఉంటుంది అనేసి అయితే తోమేశాను. దీన్ని తోమి కింద పెట్టినప్పటి నుండి ఇంకా మా పిల్లలు దాంతోనే ఆడుతూ ఉంటారండి. ఇది వాళ్ళకు ఒక కొత్త ఆట వస్తువు అయిపోయింది అదైతే. ఇంకా దాన్ని పై బయటికి తీసుకెళ్ళి ఇంకా దాంతో అటు ఇటు ఆడుతూ ఉంటారు. మా హస్బెండ్ ఏమో ఇంకా ఉన్నది ఒకటి ఖరాబ్ అయితే మళ్ళీ ఆయిల్ తీయడానికి ఏది ఉండదు, తీసి పైన ఎక్కడన్నా పెట్టు అనేసి అంటున్నారండి. నాకేమో ఇంకా ఆడుకుంటున్నారు కదా ఆడుకోనిలే అనేసి వదిలేస్తున్నాను. ఇక్కడైతే బోళ్ళు అన్నీ తోమేస్తానండి మీతో మాట్లాడుకుంటూనే. ఇంక ఇక్కడ బోళ్ళు అయితే కడిగేసుకుంటున్నాను. కడిగి అయితే ఇక్కడే పెట్టుకుంటున్నానండి. ఈ ఉంది కదా బల్ల మీద, అంటే ఈ కౌంటర్ టాప్ మీద అన్నీ ఒకేసారి తీసి అయితే మళ్ళీ బోళ్ళ స్టాండ్లో వేసుకుంటానండి. ఇంక ఇప్పుడు అందులో వేసుకున్నాను అనుకో సౌండ్ వస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ సౌండ్కి అయితే మా బాబు ఎక్కడ లేస్తాడో అని నెమ్మదిగా కడిగి అయితే అక్కడే పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి ఈరోజు అయితే. ఓన్లీ ఒక బాయిల్డ్ ఎగ్ అయితే తినేసాను. ఇంక ఇక్కడైతే బోళ్ళన్నీ తోమేశాక బాబు అయితే లేచాడండి. లేచాకైతే ఇంకా లంచ్ చేసాము. లంచ్ చేశాక కొద్దిసేపు ఆడుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాబు మళ్ళీ పడుకున్నాడు. నేనైతే బిల్డింగ్ పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చానండి. తీసుకొచ్చి ఇంకా బట్టలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టుకుందాం బాబు లేవక ముందుకే అనేసి ఇంక ఇక్కడైతే ఈ రూమ్లో లైట్ వేయబోయి ఫ్యాన్ బంద్ చేశానండి. దెబ్బకు మా బాబు లేచాడండి. ఇంకా వెంటనే మా హస్బెండ్ ఏమో పాపను తీసుకురావడానికి రెడీ అవుతున్నారు. ఇంకా తనకైతే బాబును ఒక ఫైవ్ మినిట్స్ ఎత్తుకో ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలన్నీ మడత పెట్టుకుంటాను, మళ్ళీ అవి అలానే ఉంటాయి, ఇంకా నైట్ వరకు అలానే ఉంటాయి. సో ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతాయి అనేసి అంటే ఇంకా బాబునైతే ఎత్తుకున్నాడండి. ఎత్తుకున్నా మా బాబు అయితే ఉండడండి, మళ్ళీ నా దగ్గరికి ఉరికొస్తూ ఉంటాడు. ఇక్కడ చూసారు కదా మళ్ళీ వచ్చేసాడండి. ఇంకా రాగానే మా హస్బెండ్ అయితే మళ్ళీ తీసుకున్నారు. ఇంకా లేవగానే మా బాబు అయితే ఫస్ట్ టాయిలెట్ చేస్తాడండి కిందికి దిగి. ఇక్కడైతే టాయిలెట్ చేస్తే మళ్ళీ మ్యాట్ వేసి ఇంకా మా హస్బెండ్ అయితే మా బాబుని హాల్లోకి అయితే తీసుకెళ్ళాడండి. నేనేమో నా బట్టలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మడత పెట్టుకున్నానండి. ఇంకా మడత పెట్టుకొని బాబుని తీసుకున్నాను. మా హస్బెండ్ ఏమో ఇంకా పాపని తీసుకురావడానికి వెళ్ళాడండి. టైం వచ్చేసి ఫోర్ అలా అవుతుందండి. ఈ బట్టలు ఇప్పుడు మడత పెట్టుకుంటేనే నైట్కి అయితే ఫ్రీగా ఉంటుంది, లేదనుకో మళ్ళీ పిల్లలు పడుకున్నాక చేసుకుందామంటే ఇంకా పిల్లలు పడుకునేసరికి నైన్ నైన్ థర్టీ అవుతుంది. అప్పుడు ఈ పని చేయాలంటే ఏడుపు వస్తుందండి. సో అందుకనేసి ఇప్పుడే అన్నీ మడత పెట్టుకొని ఇంక సెల్ఫ్లలోకి అయితే సర్దుకున్నానండి. నీట్గా అనిపించింది. మొన్ననే మొత్తం అంతా సర్దేశాను కదా. సో ఇంకా ఇప్పుడు ఒక నాలుగైదు రోజులు నీట్గా ఉంటాయండి అన్ని సెల్ఫ్లు కానీ ఇల్లు కానీ అంతా. ఇంకా పని చేయాలన్నా కానీ మంచి ఇంట్రెస్టింగ్గా చేయాలనిపిస్తుంది అండి. మళ్ళీ ఓ వారం రోజులు పోయాక ఇంకా ఏదా విధి తదాప్రయం అన్నట్టు మళ్ళీ ఎలా ఉండేవి అలానే ఉంటాయండి. ఇక్కడైతే నా పాయింట్ ఒక్కటి ఎండలేదండి, అది మళ్ళీ ఇక్కడే ఆరేసి మిగిలినవన్నీ మడత పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడ ఈ సోఫాది కవర్ ఉంది కదా, అదైతే రెండు రోజులకు ఒకసారి వాష్ చేయాల్సి వస్తుందండి. ఇంకా ఈ బట్టలన్నీ మడత పెట్టుకున్నాకైతే బెడ్ మీద ఉన్న బెడ్షీట్ కూడా చేంజ్ చేశానండి. ఆఫ్టర్నూన్ టైంలో బాబు మళ్ళీ యూరిన్ చే పోస్తాడు దాని మీద అయితే బెడ్ మీద. సో అందుకనేసి బెడ్షీట్ అయితే మార్చేసానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో పాపను తీసుకురావడానికి వెళ్ళాడు, నేనేమో ఇల్లు ఉడుద్దామనేసి కూర్చున్నాను. ఇంకా ఇల్లు ఉడిచే గ్యాప్లో మా బాబు అయితే నువ్వేం ఊడుస్తావులే మమ్మీ, నేను ఊడుస్తాను అనేసి అయితే ఇక్కడ ఊడుస్తున్నాడు చూడండి. చీపురు కట్ట పట్టుకొని అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడండి ఇల్లు ఊడవడానికి అయితే. ఇంకా నేనేమో ఈ బొమ్మలన్నీ సర్దేశానండి. సర్దేసి అయితే ఇంకా బాబుని సోఫాలో కూర్చోబెట్టి ఇల్లు అదంతా ఊడ్చేసాను. పాప వచ్చే వరకు అయితే ఇల్లు ఊడ్చి పెడితే నీట్గా ఉంటుంది కదా అనేసి అయితే ఇక్కడ ఈ బొమ్మలన్నీ దీంట్లోకి వేస్తుంటే మళ్ళీ చీపురు కట్ట అక్కడ పడేసి నా దగ్గరికి అయితే వచ్చాడండి బాబు. మళ్ళీ నేను వేసినవన్నీ తీసేయాలి కదా, సో అందుకనేసి మళ్ళీ వచ్చాడు. ఇంకా తీయకు నాన్న అనేసి ఇంకా తీసుకెళ్ళి సెల్ఫ్లోకి అయితే పెట్టేశానండి. ఇంకా పాప వచ్చాకైతే మా హస్బెండ్ బయట నుంచి కొన్ని స్నాక్స్ స్నాక్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా అవైతే పెట్టించాను, తనైతే తిన్నదండి. తిన్నాకైతే ఇంకా నైట్ ఈవినింగ్ అయితే పిల్లలిద్దరికి స్నానాలు చేయించానండి. ఇంకా మా పాపను అన్నం తింటావా అంటే వద్దందండి. సో మేమేమో బాయిల్డ్ ఎగ్ తిన్నాము, ఇంకా మా పాప ఏమో బాయిల్డ్ ఎగ్ తినదండి. ఆఫ్టర్నూన్ టైంలో తిన్నాము. సో తన కోసం ఇంకా తనకు ప్రోటీన్ ఎలా అనేసి ఇంకా ఆమ్లెట్ తింటావా నాని అని అంటే తింటా అందండి. సో తన కోసం అయితే ఇక్కడ డిన్నర్లోకి ఆమ్లెట్ వేస్తున్నానండి. ఎంత బాగా వచ్చిందండి ఆమ్లెట్ అయితే, చాలా ప్లఫీగా వచ్చింది. దీంట్లోకి అయితే కారం అవి ఏమి వేయనండి నేను, ఉప్పు కొంచెం పెప్పరు, ఇంకా మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదా, ఇంకా మనం పాస్తాలో కానీ పిజ్జా పైన వేసుకునేటివి అవి అయితే వేస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, పిల్లలకైతే మైల్డ్గా ఉంటుందండి, స్పైసెస్ అయితే ఎక్కువ కారం అలా లేకుండా. చూడండి ఆమ్లెట్ అయితే అసలు ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఆమ్లెట్ వేసి అయితే పాపకి ఇచ్చేసానండి. ఇంకా మా పాప అయితే మంచిగా హ్యాపీగా తినేసింది. తినైతే పడుకుందండి. బాబుకేమో ఉగ్గు తినిపించేసాను. ఇంక ఇద్దరు పిల్లలు పడుకున్నారండి. పడుకున్నాకైతే ఇంకా మా హస్బెండ్తో ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నానండి. అలానే టైం అయితే నైన్ నైన్కి ఏమో పిల్లలు పడుకున్నారు. నైన్కి బోల్ తోముకుందాం అనుకున్నాను, అది కాస్త టెన్ అయిపోయిందండి. వన్ అవర్ ముచ్చట పెట్టుకుంటూనే ఉన్నానండి. ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని బోళ్ళన్నీ తోమేసుకున్నానండి. తోముకున్నాకైతే రేపటి టిఫిన్ కోసం కూడా ఏం నానబెట్టలేదని చెప్పాను కదా, మర్చిపోయానండి. ఇక్కడ పెసరట్టుకైనా నానబెడదాం అనేసి ఇంకా పెసర్లు రైస్ అయితే నానబెడుతున్నానండి. ఇవి నానబెట్టి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి పడుకున్నానండి. సో అంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.